సొసైటీలో ఏదైనా ఒక మంచి పని జరిగిందంటే అది కేవలం కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం వల్లే జరిగినట్లు, ఏదైనా ఒక చెడు, ఏదైనా ఒక అనుకోని సంఘటనలు ఏదైనా జరిగితే అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినట్లు ఉంది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితి. అలాగే కొంతమంది ఈ దీన్ని పోర్ట్రేట్ చేస్తున్నారు, ఒక సెషన్ ఆఫ్ మీడియా, అలాగే కొంతమంది నాయకులు. అయితే దీనికి సంబంధించి రెండు ఎగ్జాంపుల్స్ కనుక చూసుకుంటే, రీసెంట్గా ఆర్బీఐ అనేది జగన్ గారి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని స్టాటిస్టిక్స్తో సహా ఇస్తే, అది కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన చేసిన ఎంఓ ఎంఓయూస్ వల్లే ఈ గ్రోత్ అనేది జగన్ గారి టెన్యూర్లో పెరిగిందని చెప్పేసి ఆ క్రెడిట్ని కూడా వాళ్ళే లాగేసుకుంటున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, రీసెంట్గా జగన్ గారి బర్త్డేలో ఆ రోజున ఒక గర్భిణీ స్త్రీని ఒక అతను అనేది కాలుతో కొట్టిన సంఘటన. దీన్ని అది జరగగానే కేవలం అది జగన్ గారి బర్త్డే రోజునే జరిగింది కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్త సైకో అని చెప్పేసి ఒక సెషన్ ఆఫ్ మీడియా, కొంతమంది జర్నలిస్టులు వీళ్ళంతా కలిసి దాన్ని పోర్ట్రేట్ చేయాలి చేశారు. కట్ చేస్తే దానికి వాస్తవాలు ఎలా బయటకు వచ్చాయంటే అది అది వాళ్ళ పర్సనల్ గొడవల వల్ల జరిగింది, తట్టు వాళ్ళు సొంత రిలేటివ్స్ అని వాళ్ళ అక్క అలాగే జన జనసేనకు సంబంధించిన ఒక నాయకుడు అది బయటపెట్టారు. ఆ కొట్టిన వ్యక్తి కూడా జనసేన కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాదు అని నిజం బయటకు వచ్చిన తర్వాత అందరూ తర్వాత క్షమాపణలు చెప్పారు. అంటే ఒక విషయం జరిగితే దాన్ని నిజ నిర్ధారణ అనేది చేసుకోకుండా అది నెగిటివ్ అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం, అదే ఒక మంచి పని జరిగితే కూటమి గవర్నమెంట్కి ప్లస్ చేసుకోవడానికి, పాజిటివ్ చేసుకోవడానికి ట్రై చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారో మీరు కామెంట్, మీరేమనుకుంటున్నారో అది మీరు కామెంట్లో పెట్టండి. Thank you.